No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ముందుగా ప్రతి ఒక్కరికి కూడా మన మిత్రులందరికీ చిన్న ముసలయ్య గారి ఫామ్ తరపున, మన ఛానల్ తరపున దీపావళి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా దీపావళి బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే దీపావళి పండుగ సందర్భంగా చాలా అంటే చాలా తక్కువ ధరలో నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్. నేను చాలా తక్కువ వీడియోలకు మాత్రమే చెప్తాను, చివరి వరకు చూడమని. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియో చివరి వరకు చూడండి. చాలా మంచి ఆఫర్ అండి. చిన్న ముసలి గారి ఫామ్ నుండి అదిరిపోయే ఆఫర్ అనమాట. చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. అతి తక్కువ ధరలో ఉన్నాయి. ఆఫర్లో ఐదు వేల రూపాయలు డిస్కౌంట్ ఫ్రెండ్స్. సుమారుగా ఎంత అంటే ఐదు వేల రూపాయల పైనే డిస్కౌంట్ ఇస్తున్నారండి. మొత్తం నాలుగు కోళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. నాలుగు కోళ్ళు కూడా ఫుల్ రిచ్ వాటం, హెవీ సైజులు, డబల్ బాడీలు, చాలా బాగున్నాయి నిజంగా చెప్తున్నాను. ముందుగా కాకినెమలి ఐదు వేల రూపాయల డిస్కౌంట్ ఉంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చిన్న ముసలి గారి కోళ్ళు అంటే మీకు ఐడియా ఉండే ఉండొచ్చు. చాలా తక్కువ ధరలు ఉన్నాయి. కాకినెమలి ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై రెండున్నర అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల ఆరు వందల నుండి మూడు కేజీల మధ్యలో ఉంటుంది. వయసు వచ్చేసి పది నుండి పదకొండు నెలల మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్. రిచ్ వాటం కలిగిన కోడండి. దీని కాస్ట్ ఎంత అంటే నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు మాత్రమే. నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు. ఇది ఫిక్స్డ్ కాదు, మళ్ళీ ఇందులో ఒక వెయ్యి పదిహేను వందల రూపాయల డిస్కౌంట్ కూడా ఉంది. అది బల్క్ మీద తీసుకుంటే మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి కోడి చూపు కలిగిన కాకి నెమలి. ఇది కూడా రిచ్ వాటం కలిగిన కోడి, కోడి చూపు గల కాకి నెమలి. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగళాలు, బరువు వచ్చేసి మూడు కేజీల పైనే ఉంటుంది. డబుల్ బాడీ కలిగిన కోడి. వయసు వచ్చేసి పన్నెండు నెలల ఫ్రెండ్స్. కాకి నెమలి కానీ ఇది కానీ రెండు కూడా పండగ కట్టుకోవడానికి ఎక్సలెంట్గా ఉంటాయండి. ఇప్పుడు కూడా ఉపయోగించుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు. ఇందులో కూడా భారీ డిస్కౌంట్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి కాకినెమలి రిచ్ వాటం కలిగిన పెట్ట ఫ్రెండ్స్. సారీ ఫ్రెండ్స్, మెట్ట వాటం కలిగిన కాకినెమలి పెట్ట. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై రెండు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల ఆరు వందల నుండి మూడు కేజీల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి తొమ్మిది నెలల వయసు కలిగిన కన్నెపెట్ట ఫ్రెండ్స్. మంచి double body, heavy size, heavy bone power కలిగిన కన్నెపెట్ట, డబల్ బాడీ, మెట్టవాటం. కాస్ట్ వచ్చేసి మూడు వేల ఆరు వందల రూపాయలు మాత్రమే. ఇందులో కూడా డిస్కౌంట్ ఎక్కువగా ఉంది. నేను బల్క్ అమౌంట్ మొత్తం చెప్తాను, మీరు ఖచ్చితంగా షాక్ అయ్యే అమౌంట్ అనమాట. మూడు వేల ఆరు వందల రూపాయలు దీని కాస్టు. నెక్స్ట్ వచ్చేసి bhimavaram జాతి రిచ్ వాటం కలిగిన సేతువా కన్నెపెట్ట ఫ్రెండ్స్. సేతువా కన్నెపెట్ట ఫుల్ రిచ్ వాటం, సైజు ఇరవై ఒక్క అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల ఆరు వందల గ్రాములు, వయసు వచ్చేసి తొమ్మిది నెలల వయసు కలిగిన కన్నెపెట్ట ఫ్రెండ్స్. ఫుల్ రిచ్ వాటం కలిగిన కన్నెపెట్ట అండి. ఇది కూడా బాడీ కానీ సైజు కానీ వాటం కానీ చాలా బాగుంటుందని చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి మూడు వేల నాలుగు వందల రూపాయలు ఫ్రెండ్స్. సేతువా పెట్ట కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారు. అలాగే ఈ నాలుగు బల్క్గా ఎవరైతే తీసుకుంటారో, ఇప్పుడు నేను చెప్పిన కాస్ట్లన్నీ మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక్కొక్క దాని కాస్ట్ మొత్తం కలిపి మీరు లెక్క చూసుకుంటే పదిహేడు వేల ఏడు వందల రూపాయలు వస్తుంది friends. Seventeen thousand seven seven hundred రూపీస్గా వస్తుంది. అలా కాకుండా బల్క్గా, బల్క్ అంటే నాలుగు శాలతీలు కలిపి ఎవరైతే తీసుకుంటారో దీపావళి సందర్భంగా పదమూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పదమూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలుగా చెప్తున్నారు. మీకు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే చిన్న ముసలి గారి ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్లో ఇవ్వటం జరిగింది. కావాలి అనుకున్న వారు మాత్రమే సంప్రదించండి. దీవాళీ స్పెషల్ ఇది. చిన్న ముసలి గారి ఫామ్ తరపున ఖచ్చితంగా చాలా మంచి కోళ్ళు నమ్మకంగా తీసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
కోళ్ళు అయితే బాగున్నాయి, రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. కావాలనుకున్న వారు ఇప్పుడే సంప్రదించవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.